ఉమ్మడి నెల్లూరు జిల్లా దొరవారిసత్రం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో హౌసింగ్ పై గత ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరించిందని, హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు దీనిని సరిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ తెలియజేశారు. గత ప్రభుత్వంలో హౌసింగ్లో వాలంటీర్ల రూపంలో తెల్ల పేపర్ల మీద సంతకాలు పెట్టించి అసలు అర్హత లేని కాంట్రాక్టర్లకు జగనన్న కాలనీల రూపంలో ఇళ్లను అప్పజెప్పి కనీసం పునాదులు కూడా సరిగా వేయకుండా కాంట్రాక్టర్లు బిల్లులు చేసుకుని ఆ ఇళ్లను వదిలేసిపోయిన సంఘటనలు తన వద్దకు కోకొల్లలుగా వస్తున్నాయని, వీటిపైన హౌసింగ్ అధికారులు విచారణ చేపట్టి తనకు వివరాలను తెలియజేయాలని ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు.
మరి ఏఐ గారు అందరికీ, అదేవిధంగా నాయుడుపేట రూరల్ అధ్యక్షుడు చంద్రారెడ్డి గారికి.
ఎన్ని ఇల్లు కావాల్సిన వాళ్ళ కన్సర్న్ సచివాలయాలు పోయి మీ పేరు నమోదు చేసుకుంటే అవి కూడా ఇంట్లో కలుస్తాయి. డెడ్ లైన్ మార్చి లాస్ట్.
నమస్కారములు. దొరవారిసత్రం మండలంలో డిమాండ్ సర్వే కొత్తది తొమ్మిది వందల ఇరవై ఐదు వచ్చాయి మేడం అర్జీలు ఇప్పటికి. ఇంకను.
చేసి ప్రజల్లో ఏముందనేది మనం తెలుసుకోవాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్తూ వచ్చారు.
ఇది మన నాయకుల ధ్యేయం ఒకటే, పేదవారికి కూడు గుడ్డ గూడు నిర్మించి ఇచ్చిన రోజే మనం ఆ రోజు.
చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఆ అలాగే ఇప్పుడు నాకు వచ్చిన కొన్ని ఇష్యూస్ కూడా, గత ప్రభుత్వం వాళ్ళు హౌసింగ్ ఈ సైట్లు కూడా ఇచ్చి, ఇల్లులు ఇచ్చి, ఆ ఇరవై మంది ముప్పై మంది అలా వాళ్ళు ఒక కాంట్రాక్టర్ ఎంచుకొని సచ్ ఈ వాలంటీర్లు వచ్చి వాళ్ళకి తెలియకుండా ఏదో ఒక కాగితం మీద సంతకాలు చేయించుకొని ఎవరికో కాంట్రాక్ట్లు ఇచ్చేస్తే వాళ్ళకి హౌసింగ్ వాళ్ళు స్టీల్ అని డబ్బులని వాళ్ళ అకౌంట్ లో వేసి ఆ కాంట్రాక్టర్లు అవి చేయకుండా కూడా వెళ్ళిపోయారు. ఇలాంటివి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడే అతను వచ్చి చెప్పారు. కాబట్టి ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా ఐడెంటిఫై చేసి ఆ బెనిఫిషియరీకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇష్యూస్ కనుక్కొని అవన్నీ సాల్వ్ చేయాల్సిందిగా హౌసింగ్ వాళ్ళని కోరుకుంటున్నాను. ఆ, ఇదొక్క ఇష్యూ కాదని చాలా ఇష్యూస్ ఉన్నాయి, ప్రతి మండలంలో కూడా ఉన్నాయి. అన్ని తెలుసుకొని అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ఆ బెనిఫిషియరీకి ఆ తగినట్టుగా అంటే వాళ్ళకి పేమెంట్ వచ్చేలాగా చూసుకోండి. ఈ కాంట్రాక్టర్లు మధ్యలో వేసేసి వెళ్ళిపోవడం అన్నది కరెక్ట్ కాదు, వాళ్ళకి ఏం రావట్లేదు. సో అవన్నీ కూడా కరెక్ట్ చేయవలసిందిగా.